హలో ఫ్రెండ్స్, అసిడిటీతో బాధపడుతున్నారా? బరువు తగ్గాలనుకుంటున్నారా? అలసటగా ఉందా? తొందరగా అలసిపోతున్నారా? వీటన్నిటికీ ఒకటే solution, easy, simple. Morning breakfast ఏమైనా తినండి, నో ప్రాబ్లం. మధ్యాహ్నం లంచ్ ఏమైనా తినండి, నో ప్రాబ్లం. కానీ రాత్రి తి- తినే భోజనంలో ఉడికిన పదార్థాల్ని మానేయండి. అంటే కుక్కుడ్ ఫుడ్ బ్యాన్ చేయండి. ఓన్లీ నైట్ రోటీ బంద్, రైస్ బంద్, చపాతీ బంద్. కేవలం రా ఫుడ్, ఫ్రూట్స్ లైక్ ఒక బనానా, ఓ గ్వావా, జామకాయ, గుప్పెడు నానబెట్టిన పల్లీలు సరిపోతుంది. అడిషనల్గా ఇంకా కొంచెం ఎనర్జీ ఎక్కువ కావాలనుకుంటే నాలుగు వాల్నట్స్, నాలుగు బాదాం అండ్ కాజు నానబెట్టుకొని తినేసేయండి. ఆ రోజుకు సరిపోతుంది. నెక్స్ట్ డే నైట్ డైట్ మార్చండి. కంప్లీట్ ఒక పప్పాయ తినేసేయండి. దాన్ని తినేసి పడుకోండి, సరిపోతుంది. మధ్యలో దాహం వేస్తే, ఆకలేస్తే వాటర్ తాగండి. అంతకు మించి ఇంకేం చేయకండి. That is enough. Within ten డేస్లో మీ డైట్ మిమ్మల్ని రెండు కేజీలు తగ్గిస్తుంది.